Welcome to T9 News. ఈరోజు వచ్చేసి మనం నిర్మల్ జిల్లా కేంద్రంలో వాసవి స్కూల్లో ఉన్నామండి. ఇక్కడ ఈరోజు వ్యాయామ దినోత్సవం సందర్భంగా ఇక్కడ పీఈటీగా, ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్గా పనిచేస్తున్న మన సార్ ప్రసాద్ కుమార్ సార్తో మరి ఎలాంటి సూచనలు ఇవ్వగలుగుతున్నారు ఈరోజు ఇప్పటి పిల్లలకు, ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ కుమార్. మాది నేరడిగొండ, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్. నేను నిర్మల్ జిల్లా వాసవి హై స్కూల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా గత 13 సంవత్సరాలుగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు నవంబర్ 25 జాతీయ వ్యాయామ దినోత్సవం. దీని గురించి మాట్లాడుకోవడం అంటే ముఖ్యంగా మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఆ ప్రత్యేకమైన వ్యక్తి ఎవరు కాదు, హ్యారీ క్రోబక్ గారు. ఈయన అమెరికా దేశానికి చెందిన వ్యక్తి, మంచి ట్రైనర్, మంచి కోచ్. అలాంటి వ్యక్తి మన భారతదేశానికి రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తనలో ఉన్న స్కిల్స్, తనలో ఉన్న యాక్టివ్నెస్, ఇలాంటి కారణాల వల్ల మన భారతదేశ ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, ఈ భారతదేశంలో ప్రజలలో ఉన్న స్కిల్స్ని బయటకు తీయాలి, ఒక ఆటగాళ్ళని బయటకు తీయాలి, వాళ్ళని ప్రపంచానికి చాటి చెప్పాలని ఒక మంచి ఉద్దేశంతో మన ప్రపంచంలో జరిగే ఒలింపిక్స్లో మన భారతదేశ క్రీడాకారులు, క్రీడాకారిణులు వాళ్ళు పార్టిసిపేట్ చేయాలని ఒక అంశంతో, ఒక ఆశయంతో మన దేశానికి వచ్చి ఒక మంచి కోచ్ గాను, మంచి ట్రైనర్ గాను ఎన్నో గొప్ప సేవలు అందించిన వ్యక్తి మన బక్ గారు. అలాంటి వ్యక్తి మన భారతదేశంలో మద్రాసులోని 1920లో YCMA అనే ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీని స్థాపించడం జరిగింది. అలా స్థాపించి ఎవరైతే స్కిల్స్ ఉన్నాయో, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉందో అలాంటి వాళ్లకు మంచి మంచి అవకాశాలు ఇవ్వడం, స్పోర్ట్స్ అకాడమీలో జాయిన్ చేయడము, దాని తర్వాత దాంట్లో వచ్చే ప్రతిఫలాలను, దాంట్లో వచ్చే ఆటగాళ్లకు ఎంకరేజ్ చేయడము, ప్రోత్సహించడము, ఇలా చేయడం వల్ల ఆ కాలేజ్ అన్నది డెవలప్ అవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఫిజికల్ ఎడ్యుకేషన్ చదవాలనుకుంటే, నేర్చుకోవాలనుకుంటే ఇలాంటి కాలేజీలు మనకు చాలా ఇప్పుడు అయితే చాలా బాగా ఉన్నాయి. దాని తర్వాత మనం ఒలింపిక్స్ 1900 సంవత్సరంలో మనం ఒలింపిక్లో పార్టిసిపేట్ జరిగింది. ఈ హ్యారీ క్రోబక్ గారు మనల్ని ఒలింపిక్ ఆటలలో పాల్గొనే విధంగా మన భారతదేశంలో ఉన్న వాళ్ళతో అందరితో ఫైట్ చేయడం జరిగింది. ఫైట్ చేయడం తర్వాత ఎంతోమంది క్రీడాకారులను తయారు చేయడం జరిగింది. అలాంటప్పుడు అందరినీ ప్రోత్సహించి ఒక కూటమిలో తీసుకొచ్చి ఫస్ట్ మన భారతదేశం 1900లో ఒలింపిక్స్లో, ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో పాల్గొనడం జరిగింది. ఇలాంటి వ్యక్తులని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అతని జన్మదిన రోజున ఇలా మనం అందరం అతని గురించి డిస్కస్ చేయడం, అతని పేరును నెమరు వేసుకోవడం వల్ల చాలా బాగుంది. ఇది చాలా మంచి అనిపిస్తున్న విషయం ఇది మనకు. ఇప్పటి కాలంలో పిల్లలు మొబైల్ ఎడిక్షన్ కానీ, టీవీలకు కానీ, మొబైల్ గేమ్స్కి కానీ ఎక్కువగా అడిక్ట్ అయిపోతున్నారు. ఇలా అవడం వల్ల వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనింగ్ అన్నది కానీ, వాళ్ళ బాడీ గ్రోయింగ్ అన్నది కానీ వాళ్ళ ఏజ్కు తగ్గట్టుగా కావడం లేదు. ఇది పేరెంట్స్ చాలా అబ్జర్వ్ చేయాల్సిన విషయము. వాళ్ళు తినే ఆహారము, వాళ్ళు మెంటల్ గ్రోయింగ్ కానీ, ఫిజికల్ గ్రోయింగ్ కానీ, స్పిరిచువల్ గ్రోయింగ్ కానీ వాళ్ళ ఏజ్కు అనుగుణంగా రావటం లేదు. ఈ కాలం పిల్లలు ఒక మూలన కూర్చొని ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ అవుట్డోర్కి రావడం లేదు. వాళ్ళకు సూర్యరశ్మి తగలడం లేదు. వాళ్ళు ఏమైనా ఒక రూమ్లో బందీ అయిపోవడము, మొబైల్కి బానిస అయిపోవడము, వాళ్ళకి ఇంట్రాక్షన్ లేకపోవడము, వాళ్ళ రిలేషన్స్ తెలుసుకోకపోవడము, వాళ్ళ బంధాలకు విలువను ఇవ్వకపోవడము, ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నాయి. దీనికి పేరెంట్స్ ఇన్నోవేటివ్గా తీసుకొని వాళ్ళకు అప్రోచ్ అయ్యి వాళ్ళకు అవుట్డోర్ గేమ్స్ కానీ, అకాడమిక్స్ కానీ, NIS మన కోచింగ్ సెంటర్స్ కానీ, computer academy sorry cricket academic కానీ, ఇలాంటి ఆపర్చునిటీస్ వాళ్ళ దగ్గరలో ఏమున్నాయో వాళ్ళ పిల్లల్ని మోటివేట్ చేసి వాళ్ళని చేర్చించడం వల్ల వాళ్ళకు ఫ్రెష్ ఎయిర్ అన్నది దొరుకుతుంది. మంచి వాళ్ళు కమ్యూనికేషన్ బిల్డ్ చేయగలుగుతారు.
టీమ్ స్పిరిట్ వస్తుంది. దాని తర్వాత వాళ్ళకు మెంటల్ గ్రోత్ కానీ, స్పిరిచువల్ గ్రోత్ కానీ, ఫిజికల్ గ్రోత్ కానీ ఇలా చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. దాని తర్వాత వాళ్ళకు ఎండ తగలడం వల్ల వాళ్ళకు సూర్యరశ్మి చాలా బాగా వాళ్ళ మీద పడి డి విటమిన్ అందుతుంది, వాళ్ళ బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఇలాంటి రకరకాలుగా ఎప్పుడు మొబైల్తోని ఇంట్లో ఉండడం కాకుండా వాళ్ళకు ఒక బయటి ప్రదేశాన్ని తీసుకువెళ్ళడము, వాళ్ళ బయట వ్యక్తుల్ని పరిచయం చేయడము, దేవాలయాలకు తీసుకెళ్ళడము, ఎట్లా టూర్స్ ప్లాన్ చేయడము, అవుట్ ఆఫ్ the box అన్నట్టు. ఎప్పుడు ఒకలే ఇంట్లో ఉంటే వాళ్ళకి ఏం ఆలోచన రాదు. సో వాళ్ళకు బయటికి తీసుకువెళ్ళి మనం వాళ్ళకు ఎంకరేజ్ చేసి లొకేషన్స్ చూపిస్తే వాళ్ళు ఫ్రెష్ ఎయిర్ ఫీల్ అయిన తర్వాత ఈ ఉన్న అడిక్టేషన్ అంతా వాళ్ళు మర్చిపోయి స్టడీ మీద ఫోకస్ పెట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేనేమిటంటే, ఒక బాబుకి, మీ పేరెంట్స్కి, మీలో మీ దగ్గర ఉన్న పిల్లలకు వాడికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది ఫస్ట్, దాని తర్వాత ఏ గేమ్స్లోనే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ స్కిల్స్ కనుక్కోండి. మేమేం చేస్తామంటే స్కూల్లో పిల్లల్ని ఆడించేటప్పుడు వాళ్ళు ఏ స్కిల్స్ ఉన్నాయి ఫస్ట్, రీడింగ్ స్కిల్స్ ఉన్నాయా, రైటింగ్ స్కిల్స్ ఉన్నాయా, గేమ్స్ స్కిల్స్ ఉన్నాయా, గేమ్స్ ఉంటే దేంట్లో ఉన్నాడు, గేమ్స్లో ఉన్నాడా, స్పోర్ట్స్లో ఉన్నాడా అన్నది థరోలీ మేము వాడిని అబ్జర్వ్ చేస్తూ చేస్తూ ఉంటూ ఉన్న స్కిల్స్ని మేము ఫైండ్ అవుట్ చేసుకొని మోటివేట్ చేసి అప్రోచ్ అయ్యి వారికి వాళ్ళ దాంట్లో ప్రాక్టీస్ ఇచ్చేసి డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ, జోనల్ లెవెల్ కానీ, స్టేట్ లెవెల్ కానీ, నేషనల్ లెవెల్ కానీ మీరు వెళ్తే ఏముంటుంది, వాడ కాంపిటీషన్ ఎట్లుంటుంది అన్న విషయం వాళ్ళకు ఇచ్చి ప్రాక్టీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళని కాంపిటీషన్లోకి పంపడం జరుగుతుంది. అలా వల్ల వాళ్ళకి సర్టిఫికెట్స్ రావడం జరుగుతుంది, స్పోర్ట్స్ కోటాలో వాళ్ళకు జాబ్స్ రావడం జరుగుతుంది. చెస్ కాంపిటీషన్ వల్ల వాళ్ళకు మెంటల్ ఎబిలిటీ పెరుగుతుంది, కబడ్డీ ఆడడం వల్ల వాళ్ళకి ఫిజికల్ గ్రోత్ పెరుగుతుంది, యోగా మెడిటేషన్ చేయడం వల్ల వాళ్ళకు మెంటల్ గ్రోత్ పెరుగుతుంది, స్పిరిచువల్ గ్రోత్ పెరుగుతుంది. ఎవ్రీడే ఒక 20 మినిట్స్ వ్యాయామం చేయడం వల్ల వాళ్ళ ఉన్న బాడీ పార్ట్స్ అన్ని యాక్టివ్గా అయిపోతాయి. మార్నింగ్ ఒక్క 20 మినిట్స్ వాళ్ళు యోగా చేయడం వల్ల from morning to 8 to in the evening 8 వరకు వాళ్ళు ఎంతో స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇన్ని విధాలుగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వల్ల వాళ్ళకు యూజెస్ ఉన్నాయి. మాస్ డ్రిల్ చేయడం వల్ల వాళ్ళ బోన్స్ ఫ్రీ అవుతాయి. Shoulder rotator, neck rotate చేయడం వల్ల, హిప్ రొటేట్ చేయడం వల్ల వాళ్ళకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వాళ్ళు కాన్సన్ట్రేషన్ బిల్డ్ చేయగలుగుతారు, టీం వర్క్ జరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి వాళ్ళకు.
ఇలాంటి విద్యార్థులను మనము తెలుసుకొని వాళ్ళ స్కిల్స్ ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకు ఇలాంటి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళి అభివృద్ధి పరిధిలో వాళ్ళు చేరుతారు. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి T9 news వారికి చాలా కృతజ్ఞతలు చెప్తూ signing off, Prasad Kumar, Vasavi High School PET. Thank you.
చాలా చాలా చక్కగా మోటివేషన్ మాట మాట్లాడారు. ఇప్పటి పిల్లలకు మరి ఏదైనా వాళ్ళ స్కిల్స్ తెలుసుకోండి. మరి వ్యాయామ దినోత్సవం సందర్భంగా మంచి మంచి స్పీచ్ ఇచ్చారు, చాలా బాగా చెప్పారు. Practice makes man perfect, నిరంతర సాధన మంచి మంచి ఫలితాన్ని ఇస్తుందనే మాటకు రెగ్యులర్ ప్రాక్టీస్ వాళ్ళ స్కిల్స్ తెలుసుకొని మరి పిల్లలను మోటివేషన్ చేస్తున్నాము. చూస్తున్నాం T9 నేను మీ జాగ్రత్త.